నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్కు వస్తూ ఉన్న కొంతమంది ప్రవాసులు కానీ భారతీయులు కానీ ఎవరైతే ఉన్నారో కువైట్కు ఎందుకు వచ్చామో మర్చిపోయి మనం చూసుకుంటే దారుణాలకు ఒడిగడుతూ ఉన్నారు. తాజాగా మనం చూసుకుంటే హవల్లి ప్రాంతంలోని హవల్లి స్క్వేర్లో మనం చూసుకుంటే ఒక భారతీయుడు నడి రోడ్డు పైన ఒక మహిళ గొంతు కోసి చంపడం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని హవల్లి స్క్వేర్ ప్రాంతంలో దారుణ హత్యకు పాల్పడిన భారతీయుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. 53 సంవత్సరాలు కలిగిన ఆ యొక్క భారతీయుడు మనం చూసుకుంటే 34 ఏళ్ల భారతీయ మహిళను హవల్లి స్క్వేర్ ప్రాంతంలో ప్రత్యేకంగా అతని యొక్క వాహనం లోపలికి తీసుకువెళ్ళి అతని వెంట తీసుకొని వచ్చిన కత్తి ఏదైతే ఉందో ఆ యొక్క కత్తితో ఆ యొక్క బాధితురాలి గొంతునైతే కోసి చంపివేయడం జరిగింది. అలాగే ఆ తర్వాత అక్కడ నుంచి పారిపోవడంతో చుట్టుపక్కల వారు చూసి హెల్ప్ లైన్ నెంబర్ 112కి అయితే ఫోన్ చేసి సమాచారం అందించడం జరిగింది. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని తదుపరి విచారణ కోసం మృతదేహాన్ని ఫోరెన్సిక్ విభాగానికి తరలించగా, అలాగే అక్కడ ఉన్న సీసీటీవీ కెమెరాలు మరియు అక్కడ స్థానికంగా ఉన్న ప్రజలు తెలిపిన వివరాల ప్రకారం నిందితుడి కోసం దర్యాప్తు చేపట్టి పోలీసులు గాలింపు చర్యలు చేపట్టిన తర్వాత ఆ యొక్క భారతీయునైతే పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. ప్రస్తుతం అతను పోలీసుల అదుపులో ఉన్నారు, విచారణ జరుగుతూ ఉంది. అలాగే యొక్క భారతీయుడు ఆ యొక్క మహిళను ఎందుకు చంపవలసి వచ్చింది, చంపవలసి వచ్చినా సరే కిరాతకంగా ఒక కత్తి తీసుకొని గొంతు కోసి మరి ఎందుకు చంపవలసిందన్న వివరాలు అయితే తెలియాల్సి ఉంది. ప్రస్తుతం కువైట్లోని హవల్లి ప్రాంతంలో మనం చూసుకుంటే ఈ యొక్క హత్య సంచలనంగా మారింది. కలిసిమెలిసి ఐకమత్యంగా జీవించవలసిన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటీవల కాలంలో జరుగుతూ ఉన్న కొన్ని సంఘటనలు ఏవైతే ఉన్నాయో అవి కలవరపెడుతూ ఉన్నాయి. కువైట్కు ఎందుకు వచ్చామో, దేనికోసం వచ్చామో అన్ని మర్చిపోయి ఇక్కడికి వచ్చిన తర్వాత ముఖ్యంగా 34 ఏళ్ల భారతీయ మహిళను ఆ యొక్క భారతీయుడు ఎందుకు చంపవలసి వచ్చింది, చంపేంత వరకు ఎందుకు వెళ్ళింది, వాళ్ళ ఇద్దరి మధ్య ఏమైనా గొడవలు ఉన్నాయా, ఆర్థిక వివాదాలు కానీ లేకపోతే వేరే ఏమైనా సమస్యలు ఉన్నాయా అన్న వివరాలు తెలియాల్సి ఉంది. దయచేసి మీకు ఏదైనా సమస్య ఉంటే కూర్చొని మాట్లాడుకోవడం ద్వారా సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. కానీ ఇప్పుడు వెళ్ళి ఆ యొక్క భారతీయ మహిళను చంపివేశాడో ఆమె అయితే చనిపోయింది. అలాగే ఆ యొక్క పోలీసులు వచ్చేసి భారతీయుని అరెస్ట్ చేయడం జరిగింది. అతనికి ఉరిశిక్ష పడవచ్చు, లేకపోతే జీవిత ఖైదు పడవచ్చు, లేకపోతే 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు జైలు శిక్ష అయినా పడవచ్చు. సమస్య అనేది పరిష్కారం కాకుండా ఇద్దరి జీవితాలు అయితే నాశనం అయిపోయాయి. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.